పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ 130వ సర్వసభ్య సమావేశం నిర్వహించిన సింగిల్ విండో చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొన్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, శనివారం మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ 130వ సర్వసభ్యవేశం నిర్వహించారు. ఆ కార్యక్రమంలో పాల్గొని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు రుణమాఫీ, ఇతర సౌకర్యాలు ఎన్నో కల్పించిందని, ఇంకా ముందు ముందు ఎన్నో సౌకర్యాలు కల్పిస్తుందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. నువ్వు మాకడ్డమత్తే ఎట్లా?
సహకార సంఘం లిమిటెడ్, సుల్తానాబాద్. తేదీ 15-12-1958 నాడు రిజిస్టర్ నెంబర్ 201533 కింద రిజిస్టర్ కాబడినది. ప్రస్తుతం ఇందులో 3513 మంది సభ్యులు ఉన్నారు. ఇట్టి సభ్యుల యొక్క
17% వరకు కూడా డివిడెండ్ ఇచ్చే వెసులుబాటు మనకున్నది. కాబట్టి మనం ఇటు వెసులుబాటును అందిపుచ్చుకోవడం కోసం మన సంఘ సభ్యులు ముందుంటారని ఆశిస్తూ మీరందరూ
ఏదైతే మాట ఇచ్చారో, ఏ ఒక్క గుంట పొలం ఎండిపోని అని చెప్పి, గత 10 సంవత్సరాలు ఏ ఎమ్మెల్యే కూడా ఏ కాలువ ఎక్కడుంటది, ఏ కెనాల్ ఎక్కడుంటది, ఏ పిల్ల కాలువ ఎక్కడుంటది, ఏ 28 ఎల్ఎల్ ఎక్కడ ఉంటాయి అనేది తెలియనటువంటి వ్యాపారస్తులు ఎమ్మెల్యేలు అయితే, ఈనాడు మన రైతు బిడ్డగా ఎమ్మెల్యే మీరందరూ కాలువలు వెంబడి ఒక శాసన సభ్యుడిగా కాలువలు వెంబడి చివరి ప్రాంతం వరకు నీరు అందిస్తున్నారంటే అది మీ అందరి గొప్పతనం. అది విద్యకు మీ అందరి ఆశీర్వాదం ఎప్పుడు.
ఆరోగ్యంగా ఉండే విధంగా.
సంతోషం. ఎందుకంటే అంతర్జాతీయ వ్యవసాయ వార్షికోత్సవాన్ని మరి మొట్టమొదటిగా నేను అనుకుంటా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే, అది మన పెద్దపల్లి నియోజకవర్గంలో ఇవాళ సుల్తానాబాద్ సహకార సంఘం ఆధ్వర్యంలో జరుపుకోవడం మనందరికీ కూడా గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఇవాళ ఈ సహకార సంఘాలు మరి 1951వ సంవత్సరంలో ఆనాటి అప్పటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మరి ఆనాడు దీనికి రూపకల్పన చేయడం జరిగింది. ఆనాడు సహకార సంఘాలు రూపకల్పన చేసి మరి అంతకుముందు తాలూకా లెవెల్లో ఇవి ఎల్ఎండిగా కొనసాగుతూ ఉండే. ఆనాడు సుల్తానాబాద్ ఎల్ఎండి, పెద్దపల్లి ఎల్ఎండి, అట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి తాలూకా లెవెల్గా సహకార సంఘాలు ఉండేవి. మరి 1986, 87వ సంవత్సరంలో మరి అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు ఎల్ఎండీలను రద్దు చేసి మాండలిక వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత, మండలాలు ఏర్పడిన తర్వాత ఆనాడు మరి సహకార సంఘాలను తీసుకొచ్చి ఇంకా రైతులకు మరి బ్యాంకులు కానీ సంఘాలు కానీ అందుబాటులో ఉండాలని చెప్పి ఆలోచనతో ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి సహకార సంఘాలను చేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఆనాడు ఎల్ఎండిగా మన సుల్తానాబాద్ తాలూకా ఎల్ఎండిగా ఉన్నటువంటి సుల్తానాబాద్ ఎల్ఎండి ఆనాడు ఓదెల మండలంలో 6 గ్రామాలు, ఎలిగేడు మండలం, జూలపల్లి మండలం, ధర్మారం మండలం, వెల్గటూరు మండలం కలుపుకొని ఆనాడు మరి ఇది ఉన్నటువంటి పరిస్థితి. మీకు కొంత ఐడియా ఉంటుంది.